భారత వ్యవసాయ రంగంలో విప్లవాత్మక మార్పులు. Hi friends, Kick Media YouTube channel కి స్వాగతం. మీకు తెలుసా, భారతదేశంలో వ్యవసాయ రంగం సుదీర్ఘంగా మార్పులు చూసింది. ఇది పంతొమ్మిది వందల తొంభై మూడులో దేశంలో తొలి జాతీయ వ్యవసాయ విధానం ప్రకటించినప్పటి నుండి ప్రారంభమైంది. రైతుల సంక్షేమం, వ్యవసాయ ఉత్పత్తి పెంపు, మార్కెటింగ్ సౌకర్యాలు మరియు సహకార వ్యవస్థలను బలోపేతం చేయడం ఈ మార్పుల లక్ష్యాలు. రెండు వేల నాలుగులో జాతీయ రైతు కమిషన్ ఏర్పాటుతో ఎంఎస్ స్వామినాథన్ నాయకత్వంలో వ్యవసాయ రంగానికి విప్లవాత్మక మార్పులు తీసుకురావడం ప్రారంభమైంది. భూమి లేని రైతులు, చిన్న రైతులు, పశుపోషణలో ఉన్న రైతుల అభివృద్ధి కోసం ప్రత్యేక సూచనలు ఇవ్వబడ్డాయి. ఈ మార్పుల ద్వారా రైతులు, ప్రభుత్వం మరియు ప్రైవేట్ సంస్థలు కలిసి వ్యవసాయ రంగాన్ని మార్చడానికి పనిచేస్తున్నారు. ఈ క్రమంలో రెండు వేల ఆరులో రెండో హరిత విప్లవం ప్రారంభించి రైతుల ఆరోగ్యకరమైన విత్తనాలు, జీవ సంబంధ ఎరువులు, క్రిమి సంహారక మందుల ప్రాథమికత పెంచబడ్డాయి. రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ త్రివర్ణ విప్లవంకు ప్రాధాన్యత ఇచ్చారు. పప్పు ధాన్యాలు, పశు సంపద, సౌరశక్తి, పరిశుభ్రమైన నీరు వంటి అంశాలపై దృష్టి సారించారు. ఈ విధంగా భారత వ్యవసాయ రంగంలో వచ్చిన మార్పులు, వాటి ప్రభావం, తదుపరి దీనివల్ల వచ్చే సంక్షేమం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇది జాతీయ రైతు కమిషన్ భారత వ్యవసాయ రంగంలో విప్లవాత్మక మార్పుల యాత్ర. దేశంలో మొదటి జాతీయ వ్యవసాయ విధానాన్ని పంతొమ్మిది వందల తొంభై మూడులో ప్రకటించారు. వ్యవసాయ ఉత్పత్తి వార్షిక వృద్ధి రేటు రెండు పాయింట్ ఆరు శాతం నుంచి మూడు పాయింట్ ఐదు శాతానికి పెంచాలనేది ప్రధానోద్దేశం. వ్యవసాయ రంగంలో మార్కెటింగ్ సదుపాయాలు కల్పించడం, సహకారం సంఘాలు బలోపేతం, ప్రభుత్వేతర సంస్థలు భాగస్వామ్యం పెంపు దీని లక్ష్యం. రెండు వేల సంవత్సరం జులై ఇరవై ఎనిమిదిన జాతీయ వ్యవసాయ విధానాన్ని ప్రకటించారు. ఇది డబ్ల్యూటిఓ నిబంధనలకు అనుగుణంగా ఉంది. వచ్చే రెండు దశాబ్దాల్లో నాలుగు శాతం ఆ పైన వృద్ధి సాధించడం, ఒక్కో గొడుగు కింద బీమా అమలు పరచడం, ప్రైవేట్ పెట్టుబడులు ప్రోత్సహించడం, నూతన వంగడాలు సృష్టికి ప్రాధాన్యత ఇవ్వడం, శ్రీ వంటి వరిసాగు విధానాల్లో పరిశోధనలు చేయడం. జాతీయ రైతు కమిషన్ రెండు వేల నాలుగు రైతులకు వ్యవసాయ రంగానికి తగిన కార్యాచరణ ప్రణాళిక రూపొందించేందుకు ఎంఎస్ స్వామినాథన్ అధ్యక్షతను జాతీయ రైతు కమిషన్ రెండు వేల నాలుగులో నియమించారు. భూమి లేని వ్యవసాయ కూలీలను, కౌలుదారులను, ఉపాంత రైతులు, చిన్న రైతులు, పెద్ద రైతులు, పశుపోషణలో ఉన్న రైతులను రైతులుగా పరిగణించాలని పేర్కొన్నారు. వ్యవసాయ పునరుద్ధరణ కార్యాచరణ ప్రణాళికను ఐదు అంశాల్లో ప్రకటించారు. అవి భూసారం పెంపొందించడం, నీటి సంరక్షణ, పరపతి, బీమా సదుపాయాలను కల్పించడం, ఉత్పత్తి, ఉత్పత్తి అనంతర కార్యకలాపాలు అనుసంధానం చేయడం, ఉత్పత్తిదారుడు పొందే ధరకు వినియోగదారుడు చెల్లించే ధరకు మధ్య అంతరాన్ని తగ్గించాలి. స్వామినాథన్ సిఫార్సులకు అనుగుణంగా ప్రభుత్వం రెండు వేల ఆరు జూన్ ఒకటిన రెండు వేల ఆరు ఏడు సంవత్సరాన్ని వ్యవసాయ పునరుద్ధారణ సంవత్సరంగా ప్రకటించారు. రెండో హరిత విప్లవం రెండు వేల ఆరులో ప్రధాని మన్మోహన్ సింగ్ రెండో హరిత విప్లవానికి పిలుపునిచ్చారు. స్వామినాథన్ కమిషన్ సూచించిన ఐదు సిఫార్సులకు అదనంగా మరో రెండిటిని ప్రధానమంత్రి సూచించారు. విత్తనాల వృద్ధికి విజ్ఞాన శాస్త్రం, బయోటెక్నాలజీని ఉపయోగించడం, పశుగణాల ఉత్పాదకత పెంచడానికి విజ్ఞాన శాస్త్రం ఉపయోగించడం. మొదటి హరిత విప్లవం భూస్వాములకు, పెద్ద రైతులకు ప్రయోజనం చేకూర్చింది. మెట్ట ప్రాంతానికి ప్రాధాన్యత ఇవ్వలేదు. అందుకే రెండో హరిత విప్లవం ఉపాంత రైతులకు, చిన్న రైతులకు లబ్ధి చేకూర్చాలి. రసాయనిక ఎరువుల స్థానంలో జీవ సంబంధ ఎరువులు, క్రిమి సంహారక మందుల స్థానంలో బయోపెస్టిసైడ్స్ ను ఉపయోగించాలని ఇందులో సూచించారు. విత్తనాల అభివృద్ధిలో బయోటెక్నాలజీ వాడకాన్ని ఇందులో సూచించారు. తూర్పు భారతదేశంలో పంటల ఉత్పాదకతను పెంచడానికి ప్రాధాన్యతను ఇస్తూ రాష్ట్రీయ కృషి వికాస్ యోజనలో భాగంగా రెండు వేల పది నుండి పదకొండులో bringing green revolution in eastern ఇండియాను ప్రారంభించారు. రెండు వేల ఏడు జాతీయ విధానం రైతులపై నియమించిన జాతీయ వ్యవసాయ కమిషన్ సిఫార్సులను రాష్ట్ర ప్రభుత్వంతో చేసిన సంప్రదింపులను దృష్టిలో పెట్టుకొని రెండు వేల ఏడులో రైతులపై జాతీయ విధానాన్ని ప్రకటించారు. రైతులపై పంట ఉత్పత్తి, ఉత్పాదకాలతో పాటు వారి ఆర్థిక సంక్షేమంపై దృష్టి పెట్టాలి. రైతులు బీటీ, ఐటీని ఉపయోగించుకోవడంపై దృష్టి పెట్టాలి. రైతులకు నాణ్యమైన విత్తనాలు, పరపతి, బీమాను అందించాలి. ఎవర్ గ్రీన్ రివల్యూషన్ దేశంలో ఆహార ధాన్యాల ఉత్పత్తిని రెండు వందల పది మిలియన్ టన్నుల నుంచి నాలుగు వందల ఇరవై మిలియన్ టన్నుల స్థాయికి పెంచడానికి ఎవర్ గ్రీన్ రివల్యూషన్ కు శ్రీకారం చుట్టాలని జాతీయ వ్యవసాయ కమిషన్ అధ్యక్షుడు స్వామినాథన్ పిలుపునిచ్చారు. శాస్త్రీయ సాంకేతిక పద్ధతులతో పాటు సేంద్రియ వ్యవసాయ పద్ధతులను ప్రోత్సహించాలని సూచించారు. ట్రై కలర్ రివల్యూషన్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రెండు వేల పద్నాలుగులో త్రివర్ణ విప్లవానికి ప్రాధాన్యత ఇవ్వాలని పేర్కొన్నారు. ప్రోటీన్లు అధికంగా ఉన్న పప్పుధాన్యాలు, పశు సంపద సంక్షేమం, సౌరశక్తి వినియోగంతో పాటు పరిశుభ్రమైన నీరు, మత్స్యకారుల సంక్షేమాలకు ప్రాధాన్యత ఇచ్చారు. శ్వేత విప్లవం పంతొమ్మిది వందల డెబ్బైవ దశకంలో నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు దీన్ని చేపట్టింది. వర్గీస్ కురియన్ ఆధ్వర్యంలో శ్వేత విప్లవం విజయవంతమైంది. పంతొమ్మిది వందల అరవై నాలుగు నుండి పంతొమ్మిది వందల అరవై ఐదులో ఇంటెన్సివ్ క్యాపిటల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో మేలైన పశువులను అందించడంతో పాల ఉత్పత్తి పెరిగింది. పంతొమ్మిది వందల యాభై నుండి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో పదిహేడు మిలియన్ టన్నుల ఉత్పత్తి చేయగా రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాటికి నూట తొంభై ఎనిమిది పాయింట్ నాలుగు మిలియన్ టన్నులకు చేరింది. ప్రపంచంలో భారత్ అతిపెద్ద పాల ఉత్పత్తిదారు.
రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవైలో తలసరి పాల లభ్యత నాలుగు వందల ఏడు గ్రాములు. మెక్సికోలో పంతొమ్మిది వందల అరవై తొలి దశకంలో హరిత విప్లవం ప్రారంభమైంది. అమెరికా వ్యవసాయ శాస్త్రవేత్త Norman Borlaug Rockefeller Foundation scholarship సహకారంతో మెక్సికోలో గోధుమ వంగడాలపై పరిశోధనలు చేశారు. ఫలితంగా అధిక దిగుబడినిచ్చే గోధుమ వంగడాలు రూపొందించారు. అందుకే నార్మన్ బోర్లాంగ్ ను ప్రపంచ హరిత విప్లవ పితామహునిగా పిలుస్తారు. ఇలాంటి కృషి భారతదేశంలో ఎంఎస్ స్వామినాథన్ ఆధ్వర్యంలో జరగడం వల్ల స్వామినాథన్ భారతదేశ హరిత విప్లవ పితామహునిగా పిలుస్తారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది జర్మనీలో అంతర్జాతీయ అభివృద్ధి సమావేశంలో వ్యవసాయ ఉత్పత్తిలో వచ్చిన ఈ ఆకస్మిక పెరుగుదలను సూచిస్తూ విలింగ్ ఎస్ గాండ్ హరిత విప్లవం అనే పదాన్ని ఉపయోగించారు. వ్యవసాయ రంగంలో ఉత్పత్తిని పెంచేందుకు అధిక దిగుబడినిచ్చే వంగడాలను, ఇతర వ్యవసాయ ఉత్పాదకాలను ఉపయోగించి రైతుల్లో నవచైతన్యం కల్పించి జీవనాధార వ్యవసాయాన్ని పరిశ్రమగా మార్చే మార్పుల సమాహారమే హరిత విప్లవం. ఈ నూతన వ్యవసాయ వ్యూహం ఒక ఉత్పాదకాన్ని వాడటం ద్వారా కాకుండా అనేక ఉత్పాదకాలను కలిపి ఉపయోగించడం వల్ల ప్యాకేజీ ప్రోగ్రాంగా పిలుస్తున్నారు. ఈ నూతన వ్యవసాయ వ్యూహం వల్ల ఆహార ధాన్యాల ఉత్పత్తి గణనీయంగా పెరిగింది. అందుకే దీనిని హరిత విప్లవం అని కూడా అంటారు. పంతొమ్మిది వందల అరవై ఆరు సంవత్సరం తరువాత ఆహార ధాన్యాల ఉత్పత్తి, ముఖ్యంగా గోధుమల ఉత్పత్తి భారీగా పెరిగింది. అందుకే దేశంలో హరిత విప్లవాన్ని గోధుమ విప్లవం అని, సంకరజాతి విత్తనాలు, ఎరువులు, క్రిమి సంహారక మందుల విప్లవం అని కూడా పిలుస్తారు. లెస్టర్ బ్రౌన్ దీనిని వ్యవసాయ విప్లవం అని పిలిచారు. వీటిలో అత్యధిక పెరుగుదల గోధుమలో కనిపించింది. వరి ఉత్పత్తి హరిత విప్లవం ప్రారంభంలో నెమ్మదిగా పెరిగినప్పటికీ తరువాత పుంజుకుంది. మూడో ప్రణాళికలో సగటు వరి ఉత్పత్తి ముప్పై ఐదు మిలియన్ టన్నులు, పదకొండవ ప్రణాళిక నాటికి నూట ఆరు మిలియన్ టన్నులకు చేరింది. ఇదే కాలంలో గోధుమ పదకొండు నుంచి తొంభై మూడు మిలియన్ టన్నులకు పెరిగింది. వరిలో గోధుమ శాతాన్ని పరిశీలిస్తే రోజు రోజుకి పెరుగుతూ వస్తుంది. జొన్న, బాజ్రా, మొక్కజొన్న వంటి మూతక ధాన్యాలు ఉత్పత్తి నెమ్మదిగా పెరిగింది. పప్పు ధాన్యాల విషయానికి వస్తే ఇంచుమించు స్థిరంగానే ఉంది. ఎల్లో రివల్యూషన్ నూనె గింజల ఉత్పత్తిలో స్వయం పోషకత్వాన్ని సాధించేందుకు ఇది ఉద్దేశించడమైంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నేషనల్ ఆయిలైజ్ డెవలప్మెంట్ ప్రాజెక్టు ప్రారంభమైంది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో టెక్నాలజీ మిషన్ అండ్ ఆయిలైజ్డ్ అనేది నూనె గింజల ఉత్పత్తిలో ప్రాసెసింగ్ ను ప్రారంభించారు. ఆనాటి ప్రధాని రాజీవ్ గాంధీ శాస్త్రీయ సలహాదారు శ్యామ్ పిట్రోడా ఆధ్వర్యంలో ప్రారంభమైంది. ప్రియమైన రైతులారా, మీ మృదువైన చేతుల్లోనే దేశం భవిష్యత్తు ఉందని మేము విశ్వసిస్తాము. మీరు చేసే కృషి, శ్రమ మరియు అంకిత భావమే భారతదేశానికి ఆహార భద్రతను అందిస్తుంది. కానీ కొన్ని ముఖ్యమైన సూచనలు మీకు మరింత విజయాన్ని అందించగలవు. మారుతున్న మార్కెట్ పరిస్థితులు, ప్రకృతి మార్పులు మరియు సాంకేతికతలు రైతులకు ఎన్నో కొత్త అవకాశాలను తెస్తున్నాయి. కొత్త పంటలు, నూతన సాంకేతికతలు, బయోటెక్నాలజీ ఉపయోగాలు ఇవి మీరు ప్రయత్నించాల్సిన విషయాలు. వినూత్నంగా ఆలోచించండి, కొత్త మార్గాలను అన్వేషించండి. వ్యవసాయ పద్ధతులలో మార్పు తీసుకురావడం చాలా ముఖ్యం. రసాయన ఎరువుల స్థానంలో జీవ సంబంధ ఎరువులు, జీవ వాడకం పెంచేందుకు కొత్త బతుకు తెరువు పద్ధతులను స్వీకరించండి. ఇది మీ భూమి, పంటల ఆరోగ్యాన్ని కాపాడడంలో సహాయపడుతుంది. నీటి సమస్యలు పెరుగుతున్న నేపథ్యంతో నీటిని జాగ్రత్తగా ఉపయోగించుకోవడం ముఖ్యమైనదిగా మారింది. బ్యారేజీలు, వరద నిల్వలు, పంట పద్ధతులను ఉపయోగించి నీటి సంరక్షణపై దృష్టి పెట్టండి. ఈ మార్గం మీకు భవిష్యత్తులో పెద్ద ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. మీరు పంటలపై శ్రమించడం మామూలు విషయం కాదు, కానీ మీ ఆరోగ్యం కాపాడుకోవడం కూడా చాలా ముఖ్యమైంది. మీరు ఆరోగ్యంగా ఉండాలి, మీ కుటుంబం బాగుండాలి. మంచి ఆహారం, నిద్ర మరియు శరీరంపై దృష్టి పెట్టండి. ప్రకృతి ఒక భాగంగా మీతో కలిసి పనిచేస్తుంది. వాతావరణ మార్పులతో జీవించడం కష్టమే అయినా మనం ప్రకృతికి అనుగుణంగా వ్యవసాయాన్ని అభివృద్ధి చేస్తే దాని ఫలితం ఆశ్చర్యకరంగా ఉంటుంది. మీ సాహసానికి, కృషికి మరియు సంకల్పానికి సాటి ఎవరు ఉండరని నమ్ముతాం. మీరు ప్రతిరోజు కొత్త మార్గాలను వెతుక్కుంటూ మీరు సాధించలేని విజయాలు ఉండవు. ఈ మార్గంలో మీ కృషిని మేము గౌరవిస్తున్నాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాల్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.